नमो नम नमो नमः नमो नमः शिवाय ఓం తెలుగు అందరికీ నమస్కారంతో మరొకసారి గత పదిహేను నెలగా కాకుండా ఈ ఏడాది కూడా మీ ముందుకు వచ్చి కార్తీక మాస వన భోజనాలు మరియు అద్భుతమైన శాస్త్ర లింగార్చన గల్ఫ్ లో ఏ దేశంలో లేని విధంగా మొత్తం తెలుగు సమాజాన్ని అంతటినీ ఒక అంబరి కింద తెచ్చి మా సంకల్పం ఏంటంటే తెలుగు వారు అందరూ ఒకటే అనేది తెలిసే ఈ అద్భుతమైన కార్యక్రమానికి మస్కట్లోని ఎక్కడెక్కడ ప్రాంతాల వారు వచ్చి తెలుగువారు అందరూ ఐక్యత చాటి ఈ సనాతన ధర్మాన్ని ఈ సనాతన ఔదార్యాన్ని చాటి చెప్పడానికి మీ అందరూ వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది దీని మెయిన్ ఏమేంటంటే మన నెక్స్ట్ జనరేషన్కి ఒక కల్చర్ని అలవాటు చేయాలి మన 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 దేశంలో అయితే మన అందరం కలవలేము మనం చేయలేము కానీ ఈ మధ్యప్రాచ్య దేశం ఎడారి దేశంలో మన అందరూ కలవడమే కాకుండా నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి పిల్లలకి ఇవన్నీ ఇసలు మన సనాతన ధర్మాలు ఏంటి పూజలు ఏంటి పునస్కారాలు ఏంటి ఒక అలవాటుగా హైదరాబాద్ నుంచి డాక్టర్ అనంత లక్ష్మి గారిని కూడా తీసుకొచ్చి మంచి ఆధ్యాత్మిక ప్రసంగాలతో పాటు మీ అందరి ముందుకు రావడానికి మేము అందరూ చాలా సంతోషిస్తున్నాం ఈ దీనికి ఆహర్నిశను ప్రయత్నించి ఇంకా ఇంత అంగరంగ వైభవంగా చేస్తున్న మా మిత్ర బృందం మా సీఎం వైఎఫ్ టీం అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ కృషి అద్భుతం అనిర్వచనీయం ఎందుకంటే మీరే లేకపోతే ఈ అద్భుతమైన కార్యక్రమం హమాన్లో ఏ తెలుగువారు చేయలేరు మీ టీం వర్క్ ఉన్నది చూడండి అది నిజ నిజంగా అసలు ఒక మాటతో చెప్పలేనంత టీం వర్క్ మీరు అందరూ చేశారు ఈ ప్రాంగణం చూస్తేనే మీ తాలూకా కృషి అనేది కనిపిస్తుంది కాబట్టి తెలుగువారు ఎక్కడున్న హ్యాపీగా ఉండాలి అలాగే మన భారతీయులు అందరూ హ్యాపీగా ఉండాలి అందరూ ఐక్యంగా ఉండండి ఈ రోజే మంది రేపు అంత కాదు ఉన్నంతకి అందరికి పది మందికి సహాయం చేయండి తోటివారు కాదుకోండి భగవంతుడికి నామస్మరణ చేయండి ఓం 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 పదిహేనే పైగా మనం ఈ మన టీమ్ తోని లింగార్చన కార్యక్రమం చాలా జాగ్రత్తగా భద్రంగా నీట్గా చేసుకుంటున్నాము ఈ సంవత్సరం కూడా అట్లాగే చేసుకోవడానికి తయారయ్యాము ఆనందంగా అందరూ ముగ్గులతో చీరలతో తయారీగా అయ్యి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని మొత్తం అంతా సక్రమంగా నిర్వహిస్తారని కోరుకుంటున్నా నమస్తే సోమిని as the same way group in Muscat have been celebrating Shastra Linga every number, in every khatik masam. All the beautiful ladies are gathered over here with beautiful necklaces, beautiful saris, as you can see here. We all are gathered over here to celebrate the Mahayagna of Lord Shiva. And he not only the puja, we also include the rangoli for the ladies and games for the children to keep everyone engaged. And today, the special is that we have a chief guest, Lakshmi Lakshmigarh, coming. డుపుతున్న భారో నా లింగు నా బ మలో శివసు లాలే ఆఫ్ లవ్ కితలు నీ నామలే లోకమంతా నాకు శివ మైయమే యా ల జుడోనియా అనుభవమే ఓ కారము పలికినవి బిల్ల గాలులే ఏ చెరువాయిరా నిన్నటి నా వెలితిరి నీ దయ చెరిపిందిరా శివ శివయను పేరుకు పెనవేసుకుంటిరా గురిళ్ళు నీకులాల పోయనా అడవి పూల దండాలంకరించనా బిడ్డ నువ్వు ముప్పొద్దుల కొలువు గు మాట నీకు తెచ్చినా శివయా ఇప్ప చంద్రమ్స్ ఆన్ దౌర్ణమి డే ద కృత్తిక నక్షత్ర కమ్స్ ఆన్ పౌర్ణమి డే కాల్డ్ కార్తీక మాస కార్తీక మాస వెరీ మాస వైద కార్తీక మాసూ ట్లనం కమ్స్ ஆன் ப்ரிக்க நக்ம் ப்ரிக்கா நக்சத்திரம் இஸ் ஆக்சுலி இட் இஸ் எ సో అగ్ని దట్ నక్షత్రస్ వై అగ్నిర్న కృత్తికా నక్షత్రం దేవమింద్రియ ఇదమాణం హవితు హోదన యంత్రి రశ్మోయస్ కేతవ యేమ విశ్వాభూ సర్వా సకృత్తికా అగ్నిర్వ దుమిదా

మొత్తం భూమండలం శివుడు అయింది గనక ఎలా ఆయన్ని గుర్తించాలి భూమండలం అంటే మొత్తం ఎక్కడ గుర్తిస్తామండి ఎక్కడ వీలవుతుంది అంటే ఎక్కడెక్కడ నువ్వు చూస్తున్నావో వాటన్నిట్లో శివుడు ఉన్నాడని చెప్పి రుద్ర నమకంగా ఇది యజుర్వేద హృదయంగా చెప్పబడుతూ ఉంటుంది రుద్ర నమకం అందులో దానికి హృదయంగా చెప్పబడేటటువంటి నమశివాయిచ అక్కడ అనుమానం వస్తుంది శివుడంటే శుభతరుడు అంటారు శివతరుడు అంటే ఎవరు ఎప్పుడైనా ఎవరికైనా అర్థం అయిందా ఆలోచన వచ్చిందా ఆలోచన కలిగిన వాళ్ళకు వస్తుంది శివుడంటే సర్వశుభాలు కలిగించేవాడు మరి శివతరుడు అంటే మనం అనుకున్న శుభం కాకుండా మన భావనకు అందనటువంటి శుభాన్ని కలిగించేవాడు శివతరుడు మనకేదో ఇది మంచిది అనుకుంటాం వాడు వాన పడితే బాగుంది అనుకుంటాం ఇక్కడ ఎండగా ఉంది కనుక వాన బాగా పడినప్పుడు ఆ బా ఎండొస్తే బాగుంది అనుకుంటాం మన మంచి మన శుభం అంతవరకే కానీ ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏది అందించాలో తెలిసి అందరికీ మేలు కలిగించేటటువంటి వాడు శివతరుడు మనం శివం అనుకున్న దానికన్నా శుభం కలిగించేవాడు మరి ఆయన ఎట్లా చూస్తామండి ఎక్కడ కనపడతాడు అంటే ఎక్కడెక్కడ చూడాలో చెప్పారు నమస్తే రుద్రవ మన్యవ ఉతోత ఇషవే నమ అని మొదలు మొదలుపెట్టి కోపస్వరూపంగా ఉన్నవాడు చేతిలో ధనుసు ధరించిన వాడు ఆయుధాలు బాణాలు ధరించిన వాడు శివుడు త్రిశూలం కదండి బాణాలేమిటి హనుమానం రాలా ఎప్పుడన్నా ఆయన బాణాలు ధరిస్తాడు అసలు అన్ని అస్త్రాలు రాముడికి అందించినటువంటి వాడు శివుడే సమస్తమైనటువంటి అస్త్రాలకి ఆధిపత్యం వహించేటటువంటి వాడు శివుడే కనుక యుద్ధాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు శివుని అమ్మవారిని పూజిస్తారు కానీ యుద్ధానికి వెళ్ళబోయే ముందు ఎవరు కూడా బ్రహ్మనన్నా విష్ణునన్నా పూజించరండి వాళ్ళు ఎంత విష్ణు భక్తులైనా శివుడికో అమ్మవారికో దండం పెట్టికెళ్తారు రావాలి ఆ ఆవేశం అది రావడానికి మరి అంతవరకే కోపంలో మాత్రమే ఉన్నాడా అంటే ఒక్కసారి ఇందులో ఉన్నది మీకు నీ గురువు గారు ఉన్నారు విజయస్వామి గారు ఆయన అడగండి చెప్తారా అర్థం ఎక్కడ మనం కన్ను తెరిచి చూస్తే కనపడే ప్రతి వస్తువు రుద్రుడే అందు రుద్ర శబ్దానికి ఎక్కడ ఫ్రిక్షన్ ఉందో ఫ్రిక్షన్ లించి కొత్తగా ఎనర్జీ తయారయ్యేటటువంటి ప్రతిదీ రుద్రం సౌరాష్ట సుందరం శోవనాదేश्वरం ఈ శైల మందిర ఈ నందివర్జన పుట్టేది పుర మహాదేవ శరైక నాథేశరం బావిశే్వరం తవల నిశేశరం తవల ேஸ்வரம்ே நலிங்கேஸ்வரம் அருகாத்தனம் ரோச்சி லிங்காத்தகம் வாயுலிங்காத்தகம் ஆத்மலிங்காச்சகம் அஜகலிங்காத்தகம் அங்கு சோமாத்தமேயம் அஜயம் அஜி I'll ఒమాన్లో ఉన్న తెలుగు కమ్యూనిటీ ఒమాన్ వాళ్ళందరికీ సాధారణంగా ఆహ్వానిస్తూ ఈ కార్తీక మాసం వేళ అద్భుతమైన శాస్త్రలింగార్చన మరియు కార్తీక వనభోజనాలు నేటికి పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాం దినదినాభివృద్ధి ఎంతో అద్భుతంగా జరుగుతున్న ఈ తరుణంలో అదృష్టమో మహా అదృష్టమో తెలీదు మన రాయబారి కార్యాలయంకి అంబాసిడర్ గారైన గుడవర్తి శ్రీనివాస్ గారు మన తెలుగు సంతతికి చెందిన వ్యక్తి అవ్వడం మనం పిలవగానే కాదనుకున్న రావడం చిన్ననాడు ఆయనంతా మన మచిలీపట్నం తెనాలి మా ఉత్తరాంధ్ర విశాఖపట్నం విజయనగరంలో పెరిగిన వాస్తవ్యులు ఆయన ఆయనకు తెలుగన్న అన్ని భాషల మీద ప్రేమ ఉంటది కానీ తెలుగు మీద ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటుంది ఎందుకంటే అది మీ అందరికీ తెలుసు మాతృభాష ఫస్ట్ మీ అందరికీ తెలుసో లేదో ఆయన అంబాసిడర్ అయిన మరుక్షణమే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది మన సీతారాముల వారి కళ్యాణానికి తర్వాత మరలా చాలా ఆటలకి వెళ్తున్నారు మరలా మనకి ఇంకా ఏడాది తిరగక ముందే మన శాస్త్ర రంగానికి మనం

జరిగింది రామదాస్ చార్జ్ లో చీరు యూత్ ఫోర్స్ ఎక్కడ ఉండకపోయినా ఇస్తుంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు థర్డ్ ఫోర్త్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ వెళ్ళాను చాలా మంది జనాభా వచ్చేసి ఎంత బ్లడ్ డొనేషన్ చేస్తాను చెప్తుంటారనమాట సో ఆల్ హీస్ డూయింగ్ గ్రేట్ జాబ్ ముఖ్యంగా మనం ఇక్కడ కలిసింది అంటే ఇక్కడ సహస్ర ార్చన లింగార్చన కోసం ఇక్కడ అందరు జేరినయురు ఓంకరణను సంధానమౌ శంకరాభరణము శంకరాభరణము శంకరా ನಾದ ಶರೀರ ಪರ ವೇದ ವಿಹಾರ ಜೀವೇಶ್ವರ ಪ್ರಾಣ ಮುನ್ನದಿ ಪ್ರೇಮ ಮಿ ನೀವನಿ ಪ್ರಮ ಮ గాన విలక్షణ గానమే యోగమణి నా దోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే నా దోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే కందరా నీల కందరావు అవతరించరాధరించారామణింటది మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు నవ్వులు కాబోలు మురిసే ఉరుములు సరిసరి నటనల సిరిసిరి వెన్నలు కాబోలు మెరుపులు మురిసే పెదవుల చిరుచిరు నవ్వులు కాబోలు ఉరిసే ఉరుములు సరిసరి నటనల సిరిసిరి వెన్నలు కాబోలు పరవ సిర సుగంగా పరవ సిర సుగంగా తరకు జారనా శివ గంగా నా గానల హరును మనుగంగా ఆనంద వృష్టినే పడవంగా అంటే ఆ భాష మీద ఆయనకున్న ప్రేమ ఎయిటీస్ లో ఎప్పుడో విశాఖపట్నంలో జగదాంబా ఏరియాలో శంకరవరం రిలీజ్ అయితే చూసిన సినిమా మర్చిపోకుండా ఆయన మనసులో ఎలాగొట్టే అదే భాష ఆ భాష మీద ప్రేమ ఉండాలి మీరు ఎంత ఆంగ్లం నేర్చుకున్నా నేర్చుకున్న తెలుగు భాష మీద అమ్మ మీద ప్రేమ అనేది ఎప్పుడు విడిచిపెట్టకూడదు వదలకూడదు ఎన్ని దేశాలు ఎన్ని సముద్రాలు దాటినా మాతృభాషకున్న కిక్ అటువంటిది ఇక వచ్చినా మర్చిపోలేడు అది చాలా స్వీట్ ద వన్ ఆఫ్ ద స్వీటెస్ట్ లాంగ్వేజెస్ ఆఫ్ ద హోల్ వరల్డ్ ఫర్ దాటర్ మనోబుద్ధి అహంకార చిత్తాజిఢ నేత్రే न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम् प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्त धातुर्नव पञ्चकोशा न वाक्पाणिपादं न शिवोऽहं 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 शिवोऽहम् ेषरागौ न मे लोभमोऽहं नैव मे नैव मात्सल्यभावः mm -hmm. न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम् न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञाः अहं भोजनं नैव भोज्यं न भोक्ता चिदानन्द शिवोऽहं शिवोऽहं चिदानन्द शिवोऽहं शिवोऽहम् शिवो जातिभेदः पिता नैव मे नैव माता न जन्म न बन्धुर्न मित्रं गुरुर्नैव शिष्यः चिदानन्दरूपः शिवोहं शिवोकं चिदानन्दरूपः शिवोकं शिवोहम्